మా అందరి తరఫున మా అన్నగారిని మేము ఎంచుకుంటున్నామండి, మేము గౌరవం ఇస్తున్నామండి ఆయనకి. కానీ ఇప్పుడు పెద్ద కొడుకు ఓపిక లేదనుకోండి, తర్వాత వాడు చెయ్యొచ్చు, పెద్ద కొడుకే చెయ్యాలి అనేది కాదు అక్కడ. కాకపోతే అది అతని భాగ్యంగా భావిస్తాడనమాట. తర్వాత పిల్లలు కూడా ఏంటండి, అన్నగారికి ఇచ్చేటటువంటి గౌరవ మర్యాద అది. అది అసలు కాన్సెప్ట్ని మార్చేసుకొని పెద్దవాడిదే బాధ్యత తతిమా వాళ్ళది లేదని ఒళ్ళు చేతులు దులిపేసుకోవటం కాదనమాట. మేము గౌరవంగా ఇస్తున్నాం, మాలో మాకు పెరపొత్సాలు లేవు, ఆయన వెనకాల మేము ఉంటాం. ఎందుకంటే ఆయన 10 సార్లు కూర్చోవాలి, 10 సార్లు నించోవాలంటే ఆయనకి ఓపిక ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కనుక ఆయన తరఫున మేము వెనకాల ఉండడం ఎందుకండి? చాలా మంది దగ్గర విన్నామండి, ఊరికనే వెనక నించొని జంజాలు తిప్పేయటమేగా, మొత్తం చేసేది వాడేగా, కామన్ డైలాగ్ వస్తుందన్నమాట. నువ్వు జంజాలు తిప్పటంతో ఆగిపోవటం కాదు, మాటి మాటికి కూర్చున్నవాడు లేచి కూర్చుని లేచి కూర్చుని కష్టం గనక నువ్వు వెనకుండా ఏం చేస్తావు? ఇది నీళ్లు కావాలా, నేను తీసుకొస్తాను, ఆ చెంబులో నీళ్లు ఉంచాలా, ఇదిగో నేను ఉంచుతాను అని చెప్పి.